యెరూషలేములో, యూదయ దేశములో యెరూషలేములో మందిరం ఉంది. మందిరానికి వెళ్ళే విషయంలో కూడా వీరు నెగ్లిజెన్స్ కనిపించారు, వారి జీవితంలో చూపించారు, ప్రదర్శించారు. వారు దేవుని పట్ల జాగరూకులుగా, జాగ్రత్త కలిగిన మనుషులుగా లేరు, అజాగరూకులుగా ఉన్నారు. వీరు జాగరూకులుగా వీరు లేరు, అజాగ్రత్త పరులుగా ఉన్నారు వీరు. అప్రమత్తత లేదు, భయం లేదు, కలవరం లేదు, దేవునితో ఆ సహవాసములో పెంపొందింపబడిన ఆలోచన లేదు. మందిరం యెరూషలేములో ఉంది, విశ్రాంతి దినమున వెళ్ళాలి, కానీ వెళ్ళడానికి కూడా ఇష్టపడిన మనుషులుగా మారిపోయారు. ఎవడికి వాడే విగ్రహారాధన చేయడమో ప్రారంభించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి దినంలో అంతే. మొబైల్లో పాస్టర్ గారు ప్రసంగంలో వస్తున్నాయి కదా వింటాను అయ్య గారు, టీవీలో వస్తున్నాయి కదా ఆ అయ్య గారు వింటాం, ఈ అయ్య గారు వింటాను, ఆ అయ్య గారు వచ్చి నీకు ప్రార్థన చేస్తాడు. చర్చ్ అనేది, మందిరం అనేది నీ కొరకు ఏర్పాటు చేయబడినది. కమ్యూనికేషన్ అనేది ఈ ఆన్లైన్లో ఉంటే అది సరికాదు. నువ్వు రావాలి, దేవుడు నీ కొరకు ఏర్పాటు చేసిన స్థలానికి నీవు రావాలి, నీవు వచ్చి తీరాలి. అది దేవుని విధి, దేవుని యొక్క కట్టడ. ప్రియ దేవుని బిడ్డలారా, రెండవ దినవృత్తాంతములు ఒకసారి చూద్దాం. వచనం ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూస్తే, రెండవ రెండవ దినవృత్తాంతములు కదా ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుదాం. చదవండి అమ్మా. యిర్మీయా ద్వారా పలుకబడిన యెహోవా మాట నెరవేరుటకై విశ్రాంతి దినములను దేశము అనుభవించే వరకు ఇది సంభవించెను. దేశము పాడుగానున్న డెబ్బది సంవత్సరాల కాలము అది విశ్రాంతి దినములను అనుభవించెను. చూడండి ఎంత క్లియర్గా, ఎంత తేటగా దేవుడు చెప్పాడు. తన ప్రవక్తల ద్వారా ప్రతిదీ నెరవేర్చబడుతుంది. యెరూషలేములో, దక్షిణ దేశమైన యూదయలో ప్రియులారా, ఈ మందిరం ఉంటే శనివారం మాత్రం దేవుని మందిరానికి వెళ్ళేవారు కాదు. ఆ తర్వాత విగ్రహారాధన చేసుకునేవారు. ఈ విగ్రహారాధన రోషం పుట్టించేది దేవునికి, అది దానికి నచ్చదు. దానివల్ల దేవుని కోపం వచ్చింది. అందుకే ప్రియులారా బబులోనికి వారిని దేవుడు పంపించాడు. అదే దానియేలు గ్రంథంలో మనకు కనిపిస్తున్నటువంటి మాటల్లో మనం చూడవచ్చు. ఆ తొమ్మిదవ అధ్యాయంలో లేఖనాల్లో వ్రాయబడుతున్నాయి ప్రియులారా. ఈ విషయాలు మనం మర్చిపోకూడదు. రెండే బలమైన కారణాలు. అందులో మొదటిది ఏంటి? సబ్బాతు దినం, విశ్రాంతి దినం వారు సరిగా ఆచరించలేదు.